పార్వతీపురం మన్యం జిల్లా తోటపల్లి జలాశయం నుండి మంత్రి గుమ్మడి సంధ్యారాణి నీటిని విడుదల చేశారు పార్వతీపురం మన్యం విజయనగరం శ్రీకాకుళం జిల్లాలోని దాదాపు పదిహేడు మండలాల్లోని చిన్న నీటిపారుదల ట్యాంకులను నింపడానికి నీటిని విడుదల చేశారు తోటపల్లి రైతుల త్యాగం కారణంగా ఈ ప్రాజెక్టు మూడు జిల్లాలకు ఉపయోగపడుతుందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు కార్యక్రమంలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పలువురు ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు నియోజకవర్గంలో ఉన్న రైతుల త్యాగమే ఈ రోజు ఎనభై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నాము అంటే వాళ్ళ త్యాగ ఫలం నిజంగా పురపాలన నియోజకవర్గం రైతులకి ముఖ్యంగా ఈ గ్రామ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఎందుకనంటే మనకిప్పుడు ఈ తోటపల్లి వాటర్ విడుదల చేస్తే ఎనభై ఐదు వేల ఎకరాలకు నీళ్లు వెళ్తుంది అందులో కేవలం ఐదు వేల ఎకరాలు మాత్రమే మన పార్వతీపురం నియోజకవర్గానికి ఉంటుంది పురపామకైతే ఒక్క ఎకరా కూడా ఎక్కడ తడిచే దాఖలాలు లేవు పార్వతీపురం జిల్లా మొత్తంకి పార్వతీపురం నియోజకవర్గానికి మాత్రమే ఐదు వేల ఎకరాలైతే విజయనగరం జిల్లాకి యాభై ఐదు వేల ఎకరాలకు వెళ్తుంది నీళ్లు శ్రీకాకుళం జిల్లాలో ఇరవై ఐదు వేల ఎకరాలకి నీళ్లు వెళ్తున్నాయి వాళ్ళందరూ కూడా ఈ నీళ్లు తీసుకునే రైతులు సస్యశ్యామలంగా పంటలు పండించుకుంటున్నారు ముఖ్యంగా